హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ కనుక వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన పెట్టే బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. ఒక అమ్మాయి కనుక ఇలా ఉంటే ఏ మగాడైనా పడి చస్తాడండి, ఇది నిజమైన విషయం అనమాట. ఇంకొకటి ఏంటంటే అబ్బాయిలకి అమ్మాయిలకి కూడా యూస్ఫుల్గా ఉంటుంది ఈ వీడియో. ఎందుకంటే ఫ్యూచర్లో అబ్బాయిలు కూడా ఒక ఆడపిల్ల అనేది పుట్టచ్చు కాబట్టి ఈ వీడియో అనేది చూడండి, మీకు కొద్దిగా అయినా కూడా యూస్ఫుల్గా ఉంటుంది, ఒక ఎంకరేజ్మెంట్ లాగా కూడా ఉంటుందన్నమాట వీడియో అయితే. సో లేట్ చేయకుండా టాపిక్ లాగా అయితే వెళ్ళిపోదాం. కొన్ని కొన్ని చీప్ ట్రిక్స్కి అయితే చాలామంది అమ్మాయిలు పడిపోతూ ఉంటారు. బండి ఇలా డ్రైవ్ చేస్తున్నా, అలా డ్రైవ్ చేస్తున్నా, స్టైల్గా డ్రైవ్ చేస్తున్నా, హెయిర్ కట్ స్టైల్గా వేసుకున్నా, లేదా మంచి పర్ఫ్యూమ్తో చెక్ షర్ట్స్ వేసుకొని ఇలా స్టైల్గా రెడీ అయిపోయి మీకోసం ఏదో అక్కడికి ఇక్కడికి వస్తున్నాడని, లేదా మీకు కావాల్సినవన్నీ కొనిస్తున్నాడని కానీ అమ్మాయిలు అనేది తొందరపాటుగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారనమాట. ఇలాంటి వాటికి కొద్దిగా జాగ్రత్తగా చెక్ పెట్టండి. ఎందుకంటే మీకు ఒక సర్టెన్ ఏజ్గా రాగానే అమ్మాయిలు ఏమనుకుంటూ ఉంటారు, నాకు ఇలాంటి అబ్బాయి కావాలి, ఇలా నేను పెళ్లి చేసుకున్న అతను ఇలా ఉండాలి, ఇలా ఉండాలి అని రకరకాలుగా అనుకుంటూ ఉన్నారు కదా. మీరు అనుకున్న వాటికి మ్యాచ్ అవుతుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. ఈ రోజుల్లో లవ్ మ్యారేజ్ అనేది చాలా కామన్ అయిపోయింది కాబట్టి ఈజీగా అమ్మాయిలు పడిపోతూ ఉన్నారు కాబట్టి అలా పడ్డానికన్నా ముందు ఒకసారి ఆలోచించండి. అదొక పాయింట్. నెక్స్ట్ ఏంటంటే కనుక బయట వెళ్ళినప్పుడు ఒక అమ్మాయి అనేది యాటిట్యూడ్ చాలా ఇంపార్టెంట్. ఎలా పడితే అలా మాట్లాడడం, ఎలా పడితే అలా నవ్వడం, ప్రతి మాట్లాడిన ప్రతి ఒక్కరితోనూ నవ్వుతూ నవ్వుతూ మాట్లాడడం కానీ, ఎలా పడితే అలా నిలబడడం కానీ, ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే నీ క్యారెక్టర్ అక్కడ చీప్ అవుతుందన్నమాట. సో నీ పర్సనాలిటీ డెవలప్మెంట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అది నువ్వు ఏ డ్రెస్ అయినా కూడా వేసుకోవచ్చు, నువ్వు ఉన్న విధానాన్ని బట్టి. అలాగే మాట్లాడడం కూడా అనమాట, ఎదుటి వ్యక్తికి రెస్పెక్ట్ ఇస్తూ మనం వాళ్ళ దగ్గర నుంచి రెస్పెక్ట్ తీసుకొని మాట్లాడుతూ ఉండాలి. అలా కాకుండా ఎలా పడితే అలా నవ్వడం కానీ, వాళ్ళు బయట వాళ్ళు కొంతమంది కావాల కామాలు పెట్టి మాట్లాడుతూ ఉంటారు. అలా మాట్లాడినప్పుడు దానికి మీరు అలా మాట్లాడకండి, ఇలా మాట్లాడని చెప్పడం కానీ, ఇలా మెయింటైన్ చేయడం వల్ల మీకు ఒక రెస్పెక్ట్ అనేది వస్తుందన్నమాట. సో పలానా అమ్మాయి అంట ఓకే గుడ్ గర్ల్ అన్న ఇంప్రెషన్ అయితే వస్తుంది, ఒక రెస్పెక్ట్ అనేది వస్తుందన్నమాట. యాటిట్యూడ్గా ఉండడం అంటే ఏంటంటే ప్రతి దానికి ప్రతి ఒక్కరికి మీరు రెస్పెక్ట్ ఇస్తూ, ప్రతి ఒక్కరికి ఒక మీరు మర్యాద ఇస్తూ, వాళ్ళకి వీళ్ళకి సో వాళ్ళు అలా చెప్పారు చేయడం, వీళ్ళు ఇలా చెప్పారు చేయడం అనేది పక్కన పెట్టేయండి. మీకు ఎలా నచ్చితే అలా చేయండి, అంతే. మీ పేరెంట్స్కి ఎలా నచ్చితే అలా చేయండి. అంతేకాకుండా వాళ్ళ వీళ్ళు చెప్పినారన్నట్టు వాళ్ళ కోసం వీళ్ళ కోసం వాళ్ళ ఏదో పది రూపాయలు ఇచ్చారని వాళ్ళకి లొంగినట్టు మాట్లాడడం కానీ ఇలాంటివి అయితే చేయకండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మీకు మీరు రెస్పెక్ట్ ఇచ్చుకోవడమే కాకుండా మిమ్మల్ని మీరే అక్కడ కించపరుచుకున్నట్లయితే అయిపోతూ ఉంటుందన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే అమ్మాయి అనగానే లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి ఎప్పుడు కూడా సో కుంకుమ అయితే పెట్టుకోవడానికి ట్రై చేయండి. అది చూడడానికి కూడా చాలా అందంగా కనిపిస్తుంది, అట్రాక్టివ్గా ఉంటుంది. అంతేకాకుండా మీకు కొన్ని కొన్ని మంచి జరగడానికి కూడా అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే నిర్ణయం తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అది ఏదైనా కావచ్చు, ఫైనాన్షియల్ పరంగా కావచ్చు, ఫ్యామిలీ పరంగా కావచ్చు, ఏదైనా సరే మీకు మీరు పది రూపాయలు అనేది పెట్టుకోవాలి. ఇది నిజమండి. ఎందుకంటే చాలా వరకు చూస్తూ ఉన్నాను విలేజెస్లో కానీ అక్కడ ఇక్కడ అసలు ఒక్క రూపాయి అనేది హస్బెండ్స్ ఇవ్వకపోవడం వల్ల వాళ్ళకు బాగాలేనప్పుడు కానీ, ఏదైనా కొనుక్కోవాలి తినాలి అన్నప్పుడు కానీ చాలా సఫర్ అవుతూ ఉంటారు. అక్కడ ఇక్కడ అప్పు చేసుకోవడం, తీసుకోవడం ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట.
అలా కాకుండా మీకు మీరు ఒక్క రూపాయి అనేది పెట్టుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ బయట వ్యక్తులతో కూడా ఏంటంటే మాట్లాడేటప్పుడు కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ మాట్లాడడం అనేది ఇంపార్టెంట్. అంతేకాకుండా ఇంకొక విషయం ఏంటంటే కనుక ఇప్పుడు వంటింటికే పరిమితం అయిపోతున్నారు, నేను స్టార్టింగ్లో చెప్పాను కదా. అలా కాకుండా ఏంటంటే సమాజంలో అసలు ఏం జరుగుతుంది, ఏంటి మా హస్బెండ్ ఏం చేస్తుంటారు, మీకు చదువు రాకపోయినా సరే అసలు ఏం చేస్తుంటారు, ఏంటి ఎక్కడికి వెళ్తున్నారు, వాళ్ళు ప్రతిదాన్ని అడగడం కానీ, మీకు తోచిన సలహా ఇవ్వడం కానీ, అన్నిట్లో ఇన్వాల్వ్ అవ్వడం కానీ చేయాలి. అలా చేయడం వల్ల మీకు రెస్పెక్ట్ ఇవ్వడమే కాకుండా మా భార్యకు కూడా అన్నీ తెలుసు, మనం ఏదైనా చేసినా సరే తను తెలుసుకుంటుంది, మళ్ళీ అడుగుతుంది అనేది ఉంటుంది. అలా కాకుండా అతను ఏమైనా చేసుకొని అని మీరు సైలెంట్గా ఉన్నారంటే అది ఎక్కడికైనా దారి తీయవచ్చు అనమాట. యూట్యూబ్ అనే ఈ ప్లాట్ఫామ్ వచ్చిన తర్వాత చాలామంది ఏంటంటే అన్ని విషయాలు తెలుసుకుంటూ ఉన్నారు. సమాజంలో జరిగేది కాబట్టి కావచ్చు, అసలు ఇంట్లో ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, రకరకాలుగా వీడియోస్ అనేవి యూట్యూబ్లో కూడా వస్తూ ఉన్నాయి. కాబట్టి ఒకసారి లేకపోయినా ఒకసారి చూడండి, మరి దాంతో ఇన్వాల్వ్మెంట్ అవ్వండి. అమ్మ భార్యకి ఏమీ లేదు, అసలు దానికి ఏమీ తెలియదు, అసలు అసలు వంట చేయడం తప్పితే అసలు దానికి ఏమీ తెలియదు అనే వాళ్ళు కూడా నా దగ్గర చాలామంది ఉన్నారండి. నేను ఎందుకంటే ఇంత కాన్ఫిడెంట్గా చెప్తూ ఉన్నాను. కాల్మీ ఫర్లో మాట్లాడినప్పుడు కూడా వంటింటికే పరిమితం అనడం కానీ, దానికి అసలు ఏమీ తెలియదు అనడం కానీ ఇలాంటివి ఉన్నాయి. సోషల్ మీడియా ఇంత ఉంది, వాళ్ళ వాళ్ళ వీడియోస్ చూసి టైంపాస్ చేయడం కన్నా కూడా అసలు సెల్ఫ్ రెస్పెక్ట్ ఎలా తెచ్చుకోవాలి, ఎలా ఉండాలి, మనల్ని మనం ఎలా గౌరవించుకోవాలనేది చూసుకోవాలన్నమాట. అండ్ అలాగే అమ్మాయి ఏంటంటే ఎప్పుడూ కూడా హస్బెండ్ కోసం పిల్లల కోసమే తాపత్రపడేం కాకుండా, నేను చెప్పదలుచుకున్నది ఈ వీడియోలో ఒక అమ్మాయిగా ఏంటంటే మీకు మీరు కేర్ ఇచ్చుకోవాలి, మీ ఆరోగ్యం మీరు కాపాడుకోవాలి. మీరు ఎలా రెడీ అవుతున్నారు, ఎలా ఉంటున్నారు, సన్నగున్నారా లావుగున్నారా, మీకోసం మీరు సెల్ఫ్ కేర్ తీసుకుని తర్వాత ఇంట్లో చూసుకోవాలన్నమాట. మీరు అసలు మెయిన్ హార్ట్, ఇంట్లో ఒక అమ్మాయి అనగానే మెయిన్ హార్ట్ అనమాట. హార్ట్కు ప్రాబ్లం వస్తే మీరు ఎంత అందంగా ఉన్నా కూడా వేస్ట్, అసలు ఇంకా లైఫే స్పాయిల్ అయిపోతుంది అనమాట హార్ట్ ఒకటి ఫెయిల్ అయితే. కాబట్టి హార్ట్ బాగుంటేనే బాడీలో అన్ని పార్ట్స్ బాగుంటాయి. కాబట్టి మీరు బాగుంటేనే మీ ఇంట్లో అందరూ బాగుంటారు. కాబట్టి ఫస్ట్ మీరు కేర్ తీసుకోవాలి. మీరు ఎలా ఉన్నారు, మీరు ఏం తింటున్నారు, అసలు మీరు మీకు మీరు కేర్ తీసుకుంటున్నారా లేదా అనేది చూసుకొని తర్వాత అసలు అరే మా హస్బెండ్ వస్తారు ఇలా చేయాలి, మా పిల్లలు వస్తారు ఇలా చేయాలి, ఇలా అనుకోవడం తప్పు లేదు యాజ్ ఏ హౌస్ వైఫ్గా. బట్ ఏంటంటే అందులో నేను ఉన్నాను, నేను ఎలా రెడీ అవ్వాలి, నేను ఎలా కనిపించాలి, రకరకాలుగా ఈ మధ్యకాలంలో ఉంటూ ఉన్నారు కాబట్టి జనాలు అట్రాక్టివ్గా కనిపించడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అట్రాక్టివ్ అంటే నేను ఏదో సెక్స్ సెక్సీగా కనిపించే డ్రెస్సులు వేసుకోవటం అని చెప్పట్లేదు. జనరల్గా మన దగ్గరున్న వాటిలోనే చూడడానికి అందంగా ఉంది, బాగుంది అనే ఫీలింగ్ వచ్చేటట్టుగా మీ హస్బెండ్కి మీ డ్రెస్సింగ్ సెన్స్ వేసుకోవడం కానీ, స్టైలిష్గా ఉండడం కానీ, వే ఆఫ్ టాకింగ్ ఒక అంటే ఒక వ్యక్తి మిమ్మల్ని చూసి నేర్చుకునేటట్టుగా ఉండటం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇలాంటివన్నీ కూడా మీరు ఫాలో అయితే ఖచ్చితంగా మీకైతే రెస్పెక్ట్ అనేది వస్తుందండి. Thank you for watching this video. ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు మీ అందరికీ కూడా thank you so much అండి. సో ఇవే అమ్మాయిలకే కాకుండా అబ్బాయిలకి కూడా ఒక రకంగా వర్తిస్తాయండి కొన్ని కొన్ని అయితే. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వరకు బాయ్.